హాయ్, నమస్తే. అది దేవరాపురం అనే పట్టణానికి చాలా దగ్గరలో ఉండే ఒక పల్లెటూరు. ఆ ఊరిలో చాలా విచిత్రాలు ఏయో జరుగుతున్నాయని చెప్పి ఒక స్కూల్ టీచరు తన భర్త ఆ ఊరికి అది ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, రహస్యాలు బయట పెట్టడానికి వెళ్ళారు. ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ప్రతి నెలలో కనీసం 2-3 రాత్రులు అర్ధరాత్రి సరిగ్గా 12:47కి ఒక పెద్ద అరుపు వినిపిస్తుంది. ఆ అరుపు ఒక మనిషిది కాదు, ఒక జంతువుది కాదు. అది భ్రమో అర్థం కాదు ఆ జనానికి, ఆ ఊరి ప్రజలకి ఎవ్వరికీ తెలియదు. మొదట్లో జనాలు లైట్గా తీసుకునేవారు. అడవిలో ఏదైనా జంతువు ఉంటుందిలే, ఎవరైనా కలలో అరుస్తున్నారులే అని భ్రమపడుతూ ఉన్నారు. అలా కొన్ని రోజులు జరిగాయి. 3 నెలల తర్వాత ఆ ఊరిలో ఒక సంఘటన జరిగింది. రామయ్య అనే వృద్ధుడు సాయంత్రం భోజనం చేసి పడుకున్నాడు. ఉదయం చూస్తే అతని మంచం మీద అతను లేడు. తలుపులకి తాళాలు వేసినవి వేసినట్టే ఉన్నాయి. మంచం మీద ఉన్న మనిషి మాయమైపోయాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు. చుట్టుపక్కల వాళ్ళు ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు పెట్టారు. పోలీసులు వచ్చి ఇల్లంతా చూశారు. ఎక్కడా రక్తం లేదు, ఏ గోడ మీద ఒక చిన్న మరక కూడా లేదు. ఏం జరిగింది అర్థం కాలేదు. ఇక పోలీసులు చెప్పారు, అతనికి ఎవరూ లేరు కదా, ఇల్లు వదిలి వెళ్ళిపోయాడేమో అని చెప్పేసి పోలీసులు ఇక అక్కడ నుండి వెళ్ళిపోయారు. కానీ తర్వాత ఒక వారం గ్యాప్లో ఇంకొక ఇల్లు, ఇంకొక మనిషి, అలా 6 నెలల్లో 11 మంది మాయం అవుతున్నారు. రాత్రి 12:47 తర్వాత అరిచే అరుపు వస్తోంది. ఒక బావి దగ్గర ఒక వెలుతురు వస్తోంది. అది ఏమిటి అనేది ఎవ్వరికి అంతు చిక్కని పని. అదే ఆ ఊరిలో ఒక ఫ్యామిలీ దిగింది. అతని పేరు సోము. తన భార్య ఒక స్కూల్ టీచరు. అక్కడే ఒక సాధారణ మనిషిగా అక్కడికి వచ్చాడు. ఈ రహస్యాలు ఛేదించడానికి అతను వచ్చాడు. అది ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా అతను ఈ కేసు టేకప్ చేశాడు. కానీ గ్రామ ప్రజలకి అతను ఒక ప్రైవేట్ ఆఫీస్లో వర్క్ చేస్తానని, అకౌంట్స్ చూసేవాడనని అని చెప్తూ అక్కడ మనుషులతో బాగా కలిసిపోయాడు. మనుషుల ప్రవర్తనను, వాళ్ళు చేసే పనులని గమనిస్తూ అతను వాళ్ళ బిహేవియర్ గురించి ఒక అంచనా వేస్తూ ఉండేవాడు. అతను భయపడేవాడు కాదు. కానీ ప్రతి రాత్రి అరుపు విన్నప్పుడు అతనిలో మనసులో ఒక డౌట్ వచ్చేది. అది అరుపు కాదు, సిగ్నల్ అని ఆయన పసిగట్టాడు. అతని భార్య లీల స్కూల్ టీచర్గా అక్కడే వర్క్ చేయడానికి జాబ్ చూసుకుంది. ప్రశాంతంగా ఉండే అమ్మాయి. కానీ భర్త కళ్ళలో భయం పెరుగుతుందే అని ఆమె గమనించింది. ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే ఏమీ బాగలేవు సోము, మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అని చాలాసార్లు చెప్పింది. సోము ఒక్కటే మాట, లీలా, ఎవరో ఇక్కడ ఏదో చేస్తున్నారు, నాకు అర్థమవుతోంది. కానీ అది కనిపెట్టాలి. నేను ఇక్కడ నుంచి ఎక్కడికి రాను. మనకి ఏం కాదు, నేను ఉన్నాను అని ధైర్యం చెప్పేవాడు. ఇక ఆ రాత్రి కూడా అదే సమయానికి 12:47కి ఒక అరుపు పెద్దగా వినిపించింది. మిగతా రోజుల కంటే చాలా దగ్గరగా వీళ్ళ ఇంటి పక్కనే వినిపించింది. లీలా నిద్రలోంచి లేచి సోమును పట్టుకొని పెద్దగా ఏడ్చింది. ఇది మన ఇంటి దగ్గర నుంచి వచ్చింది సోము అని చెప్పింది. ఇక సోము లేచి కిటికీలు తెరిచాడు. వీధి ఖాళీగా ఉంది. దీపం కింద ఒక అతని నీడ కనిపిస్తూ ఉంది. అంతలో వెనుక తలుపు చప్పుడు అయ్యింది. సోము తిరిగే లోపే తల వెనక్కి తిప్పగానే ఒక బలమైన దెబ్బ. అంతే, చీకటి. లీలాకి ఏం జరిగిందో అర్థం కాలేదు. స్పృహ తప్పి పడిపోయింది. ఉదయాన్నే లీలా లేచింది. పక్కన సోము లేడు. ఇల్లు అలాగే ఉంది. ఎక్కడా ఏమీ జరగలేదు. ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. చిందరబందరగా ఏమీ కనిపించలేదు. అప్పుడు ఆమెకి అర్థం అయింది, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక ప్లాన్ అని చెప్పి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అదే పాత మాటలు మాట్లాడారు పోలీసులు. అతను బయటికి వెళ్ళాడేమో, పక్క ఊరికి వెళ్ళాడేమో, మీకు ఏమైనా శత్రువులు ఉన్నారా అని ఇలా చాలా చాలా ప్రశ్నలు వేశారు. లీలకి ఇంకా కోపం, చిరాకు వచ్చింది. లీల ఒక్కడే మాట చాలా గట్టిగా మాట్లాడింది. ఓకే, మీరేమైనా చేస్తారా? నా భర్త ఎక్కడున్నాడో తెలుసుకోగలుగుతారా? నా ముందుకు తీసుకురాగలుగుతారా? లేదంటే ఓకే, ఇక మీ పని మీరు చేసుకోండి అని లీల గట్టిగా సమాధానం చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. లీల ఆలోచిస్తూ కూర్చుంది. ఇక ఏం చెయ్యాలి? ఈ పోలీసుల్ని నమ్ముకుంటే లాభం లేదు అని అర్థమైపోయింది తనకి. అంతలో లీలాకి ఒక ఆలోచన వచ్చింది. ఈ మధ్య సోము ఏదో డైరీ రాస్తున్నాడే, అతను అంతకుముందు ఎప్పుడూ డైరీ రాసేవాడు కాదు. ఈ మధ్య కాలంలో చిన్న చిన్న నోట్ల మీద ఏవేవో రాస్తున్నాడు. ఒక డైరీ అయితే లీల వెతకడం మొదలుపెట్టింది. ఇక ఇంట్లో ఇల్లంతా వెతికింది. సోము ఒక డైరీ దాచాడు. అది లీలాకి దొరికింది. ఇక డైరీ తెరిచి చదవటం మొదలుపెట్టింది. అరుపు వచ్చిన రోజు గ్రామంలో బయట పాత బావి దగ్గర లైట్ కనిపిస్తుంది అని అందులో సోము రాశాడు. మాయమైన వారందరికీ ఒకే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది అని రెండో పేజీలో రాశాడు. డాక్టర్ పేరు రాఘవ్. ఊర్లో అందరికీ ఫేవరెట్. రాత్రిళ్ళు కూడా క్లినిక్ ఓపెన్ చేసి ఉంటుంది. లీల గుండె వేగం పెరిగింది. ఇక పేజీ తిప్పే కొందికి, పేజీ తిప్పే కొందికి కొన్ని కొన్ని నిజాలు తన కళ్ళ ముందుకి వస్తూ ఉంటే తన వణికిపోతూ ఉంది. అంటే రాత్రిళ్ళు సోము బయటికి వెళుతున్నాడు, ఏదేదో చూస్తున్నాడు, చూసినవన్నీ డైరీలో రాస్తున్నాడు. పాత బావి, లైటు అంటున్నాడు, ఏంటేంటో ఇక్కడ ఉన్నాయి. అవన్నీ చూసి లీలాకి ఏమీ అర్థం కాలేదు. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి, చెమటలు పడుతున్నాయి. కొంచెం కొంచెం కీర్ కీర్ అనే శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం కూడా తను భరించలేని అంత లాగా అయిపోతుంది. ఇక లీల ఆ డైరీ అంతటితో ఆఫ్ చేసింది చదవటం. ఇక లీల అసలు మైండ్ ఒక రకంగా అయిపోయింది. ఈ హత్యలు వెనక ఏదో జరిగింది అని చెప్పి అతను రాశాడు అని లీల ఇక మొదలుపెట్టింది తన ప్రయాణం. అంతలో లీలా వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. తెలివైన వాళ్ళు ఎక్కువ ప్రమాదంలో గురి అవుతారు లీలా అని వినిపించింది. లీలాకి గుండెలు ఆగినంత పనయింది. వెనక్కి తిరిగి చూస్తే డాక్టర్ రాఘవ్ ఇది హత్యలు కాదు అని చెప్పాడు. ఇది మానవ అక్రమ రవాణా అంటే తెలుసు కదా. ఈ డాక్టర్ వాళ్ళందరినీ మాయం చేసి వాళ్ళ బాడీలో ఉన్న పార్ట్లు పార్ట్లు అన్నీ అమ్మేస్తూ ఉన్నాడు. అది సోము కనిపెట్టే ప్రయత్నం చేశాడు. ఇక లీలాకి అర్థమైపోయింది స్టోరీ మొత్తం. ఇక డాక్టర్తో లీలా గొడవ పడటం మొదలుపెట్టింది. అసలు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ, దేనికోసం చేస్తున్నావు నువ్వు అని అడగటం మొదలుపెట్టింది. అసలు ఎలా జరుగుతుంది అంటే ఇదంతా ఊరిలో ఒంటరిగా ఉండే వాళ్ళను లేదా ఎవ్వరికీ పెద్దగా సంబంధాలు లేకుండా బంధువులు లేని వాళ్ళని పట్టుకొని డ్రగ్స్ ఇచ్చి మత్తు మందు ఇచ్చి బయట రాష్ట్రాలకి అమ్మటం, లేదా హాస్పిటల్ కింద భూగర్భజలం ఉంది లోపలికి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళ పార్ట్స్ తీసేసి వాళ్ళని అమ్మటం, అలా చేస్తున్నాడు ఈ డాక్టర్. ఇది సోము గమనించాడు. అందుకే అతన్ని టార్గెట్ అయ్యాడు. ఇది లీలాకి తెలిసింది. రాఘవ్ ఊహించలేదు ఒకటి. లీలా ఏడ్చినట్టు నటించి రాఘవ దగ్గరికి అడుగులు వేసింది. అంతలో పోలీసుల సైరన్ వినిపించింది. లీల ఫోన్లో మొత్తం రికార్డ్ చేసి తన ఫ్రెండ్ రవికి ఆ ఆడియో పంపించింది. సోము పంపించిన కొన్ని ఆధారాలు రవి దగ్గర ఉన్నాయి. వాటిని ఇక్కడ దొరికిన సన్నివేశాలని మొత్తాన్ని పట్టుకొని పోలీసులు రాఘవ్ని అరెస్ట్ చేశారు. ఇక రాఘవ్ని అరెస్ట్ చేయగానే అక్కడే ఒక పక్కన చిన్న శబ్దం వినిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ గదిలో సోముని ఈ రాఘవ్ బంధించి ఉంచాడు. సోము చనిపోలేదు, కానీ అతను మొహం వేలబడిపోయి నీరసంతో అతను సచ్చిన శవంలాగా అయిపోయినంతగా ఉన్నాడు. ఎండిపోయిన నక్కలా ఉన్నాడు. అతనిని చూసి లీల పెద్దగా ఏడుస్తూ తనను బయటకు తీసుకువచ్చింది. ఇక దేవరాపురం మళ్ళీ మళ్ళీ నిశ్శబ్దం.
ఇక ఆ బావి చూసినప్పుడల్లా ఊరి ప్రజలకి అవే గుర్తుకు వచ్చాయి. లీలకి మాత్రం ప్రతిరోజు అర్ధరాత్రి 12:47కి లేచి కూర్చుంటుంది. ఆ అరుపులు వినిపించకపోయినా ఆమె మనసులో ఆ అరుపులు శబ్దం తన చెవులకు చేరుతూ ఉన్నాయి. భయానికి అలా లోనయ్యి తను ఫీలింగ్స్ అలా గుర్తుండిపోయాయి లీలాకి. ఇక సోము ఆ ఊరు నుంచి ఇక మీకు ఎటువంటి భయం లేదు, ఇక మీకు ఏమీ కాదని అందరికీ ధైర్యం చెప్పి తన భార్య లీలని తీసుకొని ఊరు వదిలి తన సొంత ఊరికి వెళ్ళిపోయాడు. ఆ ఊరిని అంత పెద్ద ప్రమాదం నుంచి బయట పడేశాడు మన సోము. ఎలా ఉంది స్టోరీ? నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏదైనా స్టోరీ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా స్టోరీస్ తెలిస్తే నాకు చెప్పండి. Thank you for watching. Thank you my friends.